కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గమే కాదు, ఈ దేశంలో ఎక్కడా జరగని విధంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మనందరం కూడా తీసుకున్నాం. దీన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. అదేవిధంగా గత సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, యువనేత లోకేష్ గారు మా సోదరులకి తెలుగుదేశం పార్టీలో అవకాశం ఇచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభ్యర్థిగా నిలబడితే మీ అందరి సహాయ సహకారాలతో, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల దయతో ఈరోజు ముప్పై ఐదు వేల మెజార్టీతో కనీ వినిగిన రీతిలో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి మా మీద గత రెండు సార్ల కన్నా కూడా అతి పెద్ద మెజార్టీ వచ్చి మరింత బాధ్యత పెంచారు. ఆ బాధ్యతే ఈరోజు ఈ ఇరవై ఆరు డివిజన్లో కూడా మీ అందరితో మాట్లాడి మీ సమక్షంలో మీరిచ్చిన ప్రజల ప్రాధాన్యత మీకు తెలిపితే, మీరు దా వారి మీరు తెలిపితే దాని ద్వారా వచ్చిన వర్కులే ఈరోజు ఇరవై ఆరు డివిజన్లో కూడా మనం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఇరవై మూడు డివిజన్లకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని డివిజన్ల ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, పార్టీ అధ్యక్షులు కానీ, కార్పొరేటర్లు కానీ అందరితో మాట్లాడి ముఖ్య నాయకులతో ఒక రూట్ మ్యాప్ కూడా ఇప్పటికే మనం సిద్ధం చేశాం. దయచేసి ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో మీరు వేరే విధంగా అనుకోవద్దు. ఫ్లెక్స్లు కానీ ఫ్లెక్స్లు కానీ శాలువాలు కానీ బొకేలు కానీ అవి ఏవి కూడా ఆ రోజు మొహమాట పెట్టద్దన్న. మీరు మీరు దయచేసి ఇది ఒక్కటి మీకు అందరికి కూడా పర్సనల్గా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక్కరు కూడా బొకే కానీ, శాలువా కానీ, ఫ్లెక్స్ కానీ ఆ ప్రాంతాల్లో కట్టకుండా ఈ ఫ్లెక్స్లు, బొకేలు, శాలువాలు ఇచ్చే అంత ప్రాధాన్యత కన్నా కూడా స్థానికంగా మీ పరిధిలో ఉన్న ఆ వీధిలో జరుగుతున్న లేకుంటే అక్కడ జరుగుతున్న ఆ పనిని స్థానికంగా ఉన్న ఆ పది ఇళ్ళు, ఇరవై ఇళ్ళు, ముప్పై ఇళ్ళు దాంట్లో నుంచి ఎంతమంది ప్రజలను మీరు తీసుకొస్తే మనకు అంత గౌరవం పార్టీకి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, ఎమ్మెల్యే గారిని కానీ పెరుగుతుంది. దాని మీద మీరు దృష్టి పెట్టాలని ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఇరవై ఆరు డివిజన్లకు సంబంధించి ఇరవై ఆరు కోట్లకి ఈ పనులు పూర్తయిన తర్వాత మిగతాయి కూడా అన్నీ కూడా మా దగ్గర అన్నీ కూడా తీసుకుంటున్నాం. దానికి కొంచెం టైం తీసుకొని కూడా చేస్తాం. ఏదైతే మనం వర్కులు చేస్తున్నామో ఇవన్నీ కూడా టెండర్లు పిలుచున్నారు. ఇవన్నీ కూడా మూడో తారీఖు కూడా ఇప్పటికే ఇరవై ఏడో తారీఖు కొన్ని అయిపోయినాయి, ఒకటో తారీఖు కొన్ని కొన్ని అయిపోయినాయి.
మూడో తారీఖు కూడా కొన్ని అవుతాయి. మూడో తారీఖు అయిన తర్వాత ఒక టూ త్రీ డేస్లో వాడు అందరిని కూడా కాంట్రాక్టర్తో కూడా మీటింగ్ పెట్టి అవన్నీ కూడా అగ్రిమెంట్లు పూర్తి చేసి తొమ్మిదో తారీఖు శంకుస్థాపన చేయాలని భావిస్తున్నాం. వారితో కూడా ఎవరెవరైతే కాంట్రాక్టర్లు వేశారో వారితో కూడా ప్రత్యేకంగా సమావేశం ఐదో తారీఖులో పెట్టుకొని మీతో కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఏం అంగం ఆర్భాటాలు లేకుండా జస్ట్ ఒక చిన్న పిట్టు తీసి అక్షంతలు పెట్టి స్థానిక ప్రజల చేత ఎన్ని చేయించి కూడా ఈ కార్యక్రమం, ఎందుకంటే దాదాపు యాభై నాలుగు యాభై ఒకటి అంటే ఉదయం ఆరున్నరకు మొదలు పెడితే పది అవుతా ఉందన్న మీరు కూడా అర్థం చేసుకుని ఎక్కడికక్కడ ఆ స్థానిక ప్రజల్ని మ్యాక్సిమం ఎంతమంది ఉంటే అంతమందిని మీరు ఇన్వాల్వ్ చేస్తేనే మనం తీసుకున్న ఈ కార్యక్రమానికి మంచి పేరు వస్తుంది, మంచి ప్రాధాన్యత వస్తుంది, ప్రజల్లో మనకు మంచి పేరు వస్తుంది, పార్టీకి కానీ అదేవిధంగా శాసనసభ్యులకు కానీ మీరు అందరూ కూడా గమనించుకోవాలని తెలియజేస్తూ.
మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్లో వెడ్డింగ్ షాపింగ్ హంగామా. అత్యాధునిక డిజైన్లతో వధూవరులకి ప్రత్యేక వస్త్రాలతో పాటు అదరగొట్టే విలువైన బహుమతులని ఉచితంగా అందిస్తోంది మన జేసీ మాల్. కుటుంబం అంతటికి ట్రెండింగ్ వస్త్రాలతో పాటు కొత్త కాపురానికి కావాల్సిన ఎన్నో ఎన్నెన్నో అద్భుత బహుమతులని ఉచితంగా పొందండి. మీ వెడ్డింగ్ షాపింగ్ జేసీ మాల్లో చేయండి. విలువైన బహుమతులని మీ సొంతం చేసుకోండి. J C mall, trunk road, Nellore.